ఓం శ్రీ మాత్రే నమః. Amma pilupu channel కి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. అలాగే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే ఇరవై రెండవ తేదీ నుంచి మీరు ఐదు వందల కోట్లకు అధిపతి కాబోతున్నారు. ఇక వీరికి నక్కతోక తొక్కినట్లే రాజయోగం పట్టి ఐదు వందల కోట్లకు అధిపతిగా మారబోతున్నారు. అయితే ఈ రాశి వారు ఈ సమయంలో ఏ విధంగా ఐదు వందల కోట్లకు అధిపతి కాబోతున్నారు, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఈ సమయంలో మీరు చేసుకోవాల్సినటువంటి దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీరు ఏ సమస్యలతో బాధపడుతున్నా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఏ సమస్యలకైనా ఈ గురువు గారు చాలా చక్కటి పరిష్కారాలు చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. మనం ఎక్కడున్నా సరే ఫోన్ కాల్ ద్వారానే సంప్రదిస్తే చాలు. ఫోన్లోని అన్ని విషయాలు కూడా మనకి చక్కగా ఏ సమస్యలకైనా పరిష్కారాలు చక్కగా చెప్తారు. ఈ గురుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight six three nine four nine four nine five eight. చూశారు కదండి, మీరు ఎక్కడున్నా సరే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి చూడండి. ఒక్కసారి కనుక మీరు ఫోన్ కాల్ చేస్తే చాలు, ఫోన్లోని అన్ని విషయాలు మీకు చాలా చక్కటి పరిష్కారాలతో చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. ఇరవై నాలుగు గంటల్లోనే మంచి పరిష్కారం అయితే మనకు లభిస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని కనుక వృషభ రాశి వారు ఇంకా ఎవరైనా కొత్తగా చూసేవారు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసి ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. అలాగే ఈ వీడియో కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనుక, ముందుగానే ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినా ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులని చెప్పుకోవచ్చు. ఎవరైనా కష్టాల్లో ఉంటే వారికి సహాయం చేయడానికి ముందుంటారు. ఎవరైనా సరే ఆపదలో ఉంటే గనక వారిని మాత్రం చూస్తూ అసలు వీరు ఉండలేరు. వీరికి తోచిన సహాయం అనేది చేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారు వీరికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు పొందాలని, వీరు అందరినీ కూడా ఎక్కువగా ఆకట్టుకోవాలని చూస్తూ ఉంటారు. కనుక ఈ రాశి వారికి సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎక్కువగా దాన ధర్మాలు చేసే అలవాటు ఉంటుంది. వీరు ఏ పనులు చేసినా గానీ సక్రమంగా చేస్తూ ఉంటారు. అన్నిటిలో కూడా విజయాన్ని సాధిస్తూ ఉంటారు. రాశి వారికి ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసే గుణం ఉంటుంది. అలాగే దాన ధర్మాలు చేయడం అనేటువంటి పనులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. స్నేహబంధంగా చేసే ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని మీరు ఎక్కువగా చూస్తూ ఉంటారు. మీరు చేసిన ప్రతి పనికి కూడా ప్రతిఫలం అనేది చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. వీరు బంధాలకి అనుబంధాలకి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. సహజంగా ఉండేదానికంటే కూడా ఈ సమయంలో వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. మే ఇరవై రెండవ తారీఖు నుంచి మీరు ధనవంతులుగా మారబోతున్నారని చెప్పుకోవచ్చు. రాబోయే రోజుల్లో గ్రహాలు అను అనుసరించడం వలన గోచార ఫలితాలు గ్రహస్థితిని అనుసరించి జీవితం అనేది పూర్తిగా మారిపోబోతుంది. ఇక కటిక దరిద్రాన్ని అనుభవించిన వారైనా ఇప్పటి నుంచి వీరికి రాజయోగం అనేది అదృష్టవంతులుగా మారే అవకాశాలైతే ఈ రాశి వారికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. చాలా దోషాలు పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఇంతటి అదృష్టం పట్టడానికి కారణం ఏమిటి అంటే ప్రతిరోజు కూడా మనకి కలిగేటటువంటి ఫలితాలు గ్రహాలని అనుసరించి ఉంటాయని మనము నమ్ముతాము. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి అనుకూలించడం వలన యొక్క రాశి వారికి ఫలితాలు అనుకూలంగా రాబోతున్నాయి. అయితే ఇటువంటి గ్రహస్థితి వల్ల కొన్ని రాసుల వాళ్ళు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందితే మరికొన్ని రాసుల వాళ్ళు ప్రతికూల ఫలితాలు పొందుతారు. మరికొన్ని రాసుల వాళ్ళేమో మిశ్రమ ఫలితాలు పొందుతారు. పొందుకునేందుకు అవకాశాలు ఉంటాయి. ఈ గ్రహాలు ఎప్పటికప్పుడు తమ గ్రహస్థితిని మార్చుకుంటూ ఉండడం వలన ఫలితాలు అనేవి ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. ఈ ప్రభావం వలన ఒక్కొక్క రాశికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఎప్పుడైతే గ్రహస్థితి అనుకూలిస్తుందో అప్పుడు ఆ రాశి వారు మట్టిని పట్టుకున్నా సరే బంగారం అవుతూ ఉంటుంది. అటువంటి పరిస్థితి అనేది ఇప్పుడు ఈ రాశి వారికి రాబోతుందని చెప్పుకోవచ్చు. క్షణక్షణం వారి జీవితం అనేది చాలా అద్భుతంగా మారిపోబోతుంది. అంతేకాదు మీరు జీవితంలో ఇప్పటి వరకు చూడని సంపద కూడా ఇప్పుడు చూస్తూ ఉంటారు. అలా అవుతుంది అంటే గనుక ఇప్పుడు మనం ఇప్పటిదాకా ఎన్నో న్యూసులు వినే ఉంటాము. వీరికి రాత్రే కోటీశ్వరులు అయ్యారు, జీవితం మారిపోయింది అని ఇటువంటి కొన్ని వార్తల్ని మనం వింటూ ఉంటాము. మరి అది ఎలా జరుగుతుంది అంటే ఖచ్చితంగా మనకి గ్రహాలు, రాసులు, నక్షత్రాలు అన్నీ కూడా ఖచ్చితంగా అనుకూలిస్తేనే దానితో పాటు కాస్త దైవానుగ్రహం కూడా తోడవుతుంది. అంటే ఆ రాశి వారిపై ప్రత్యేకమైనటువంటి భగవంతుని యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. ఇక లక్ష్మీదేవి కటాక్షం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆ రాశి వారు లక్ష్మీ కటాక్షం పొందుతారు అని అనడంలో ఎటువంటి సందేహము లేదు. ఈ విధంగా లక్ష్మీదేవి యొక్క కటాక్షంతో రాత్రికి రాత్రే కోటీశ్వరులు అయిన వారు కూడా ఉన్నారు. ఈ రాశిలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా కోటీశ్వరులు అవుతారా అంటే మాత్రం గ్రహాలు అనుకూలించినప్పటికీ మీకు కొద్దిగా కర్మ ఫలితం అనేది ఉంటుంది. మీరు మంచి కర్మలు చేస్తే మీరు ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో కోటీశ్వరులు అవుతారు. ప్రకృతి మీకు ఎప్పుడూ కూడా అనుకూలతను ప్రసాదిస్తూ ఉంటుంది. ఇక మీ కర్మ ఫలితాల మీద కూడా ఆధారపడి ఉంటుందని చెప్పుకోవాలి. కనుక ఎప్పుడూ కూడా మంచి ఆలోచించాలి, ఎదుటి వారికి మంచి చెయ్యాలి అనేటటువంటి విషయాన్ని మన పెద్దవాళ్ళు మనకి ఎప్పుడూ కూడా చెబుతూ ఉంటారు. దీనినే కర్మ ఫలితం అని కూడా అంటారు. ఈ విషయం ప్రతి ఒక్కరూ కూడా గమనించవలసి ఉంటుంది. అయితే కొంతమందిని చూసుకున్నట్లయితే మీరు చేసే దాన ధర్మాల వల్ల మీకు కలిగినటువంటి ఫలితాలను మార్చుకోవచ్చు. అవి ఎలాగంటే మీ పాపకర్మల యొక్క దుష్ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించుకోవచ్చు. కోసం మీరు మూగజీవాలకు, పశుపక్షాలకు తాగడానికి నీరు, తినడానికి ఆహారం తరచుగా ఏర్పాటు చేస్తూ ఉండాలి. అలాగే లేని వారికి వారికి ఏమి అవసరమవుతుందో అది ఇస్తూ ఉండాలి. ముఖ్యంగా పేదలకు అన్నదానం చేయాలి. దుప్పటలు, చెప్పులు లాంటివి పంచిపెట్టాలి. ఇలా చేయడం వల్ల పాపకర్మల యొక్క దుష్ఫలితాలు ఏమైనా ఉంటే అవన్నిటినీ కూడా మనం నెమ్మదిగా మన నుంచి దూరం చేసుకోవచ్చు. ద్వారా మీరు గ్రహాలు అనుకూలించిన సమయంలో అనుకూలమైనటువంటి ఫలితాలను ఎక్కువగా పొందే అవకాశాలు ఉంటాయి. అలాగే దైవానుగ్రహం కోసం ప్రతినిత్యము కూడా దీపారాధన, దైవారాధన చేసుకోవడం అలవాటు చేసుకోండి. అలాగే ఖాళీ సమయంలో మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకుంటూ ఉండండి. ఎక్కడా కూడా అనవసరమైనటువంటి మాటలు మాట్లాడకండి. అంటే మీ దగ్గర లేని వ్యక్తి గురించి మూడో వ్యక్తి దగ్గర చెడుగా చెప్పటము, చెడుగా మాట్లాడడము అనేది మానుకోవాలి. ఎందుకంటే ఈ విధంగా చేయడం వలన మీరు దుష్ఫలితాలను ఎక్కువగా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ విధంగా చేయడం వలన మే నెల ఇరవై రెండవ తేదీ నుంచి ఈ తలరాత అనేది మారిపోబోతుంది. ధనవంతులుగా మారతారు. గ్రహస్థితి బాగుంది కదా అని మనం చేయవలసిన పనులు మాత్రం మానుకోకూడదు. ముఖ్యంగా మీ పనితీరులో నైపుణ్యాన్ని కనపరచాలి. అంటే ఏదైనా పని మనం చేస్తున్నాము అంటే కూడా ఆ పనిని అందరికంటే డిఫరెంట్గా ఎలా చేయాలి అనే ఆలోచనలు మీరు కలిగి ఉండాలి. ఇటువంటి నైపుణ్యాన్ని గనక మీరు మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో చూపించినట్లయితే గనక ఖచ్చితంగా మీరు జీవితంలో పై స్థాయిలోకి ఎదుగుతారు. దీనివల్ల మీరు మంచి పేరు తెచ్చుకోవడమే కాకుండా ఈ ధన రాబడికి సంబంధించినటువంటి వృత్తి ఏదైతే ఉంటుందో ఈ పై అధికారుల ప్రశంసలు అందుకోవడంతో పాటుగా అందులో మీరు బాగా రాణించగలుగుతారు. అలాగే అధికంగా ధనలాభాన్ని కూడా పొందుకోగలుగుతారు. అయితే ఈ రాశి వ్యక్తులకు అన్నింటిలో కూడా పట్టిందల్లా కూడా బంగారమే కాబోతుంది. అయితే ఎటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు చేస్తున్న వారికైనా సరే, ఏ చిన్న వ్యాపారస్తులైనా సరే సమయం అనుకూలించడం వల్ల మీరు అనుకూలమైనటువంటి ఫలితాల్ని పొందుకోబోతున్నారు. సమయంలో ఎవరైతే కొత్త వ్యాపారంలో ఇన్వెస్ట్ చేస్తారో వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ధనాన్ని దాచుకోవడానికి ఎవరైతే బంగారం పైన పెట్టుబడి పెడతారో వారికి ఈ సమయం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి సమయం అనుకూలిస్తుంది. విద్యార్థులు సమయంలో అయితే ఎక్కువ ఏకాగ్రతతో చదవవలసి ఉంటుంది. తద్వారా మీరు అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుకుంటారు. విదేశాలకు వెళ్ళాలి అని అనుకునేవారు సమయంలో మీకు అనుకూలిస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారైతే పెద్దలకి ఎక్కువ గౌరవ మర్యాదలు ఇవ్వాలి. వారు చెప్పిన మాటను ఒక్కసారి విని దానికి తగ్గట్టుగా నిర్ణయం తీసుకున్నట్లయితే గనుక అన్నింటిలో కూడా విజయాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే అనుభవజ్ఞుల సలహాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ విషయాన్ని గమనించండి. ఎప్పుడైనా సరే మీరు మాట్లాడేటప్పుడు ఎదుటివారు ఏం చెప్తున్నారు అనే అనే మాటను వినడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీ మాట తీరు వల్ల కొన్ని పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. లక్ష్మీ కటాక్షం కోసం ఈ రాశివారు ప్రతి శుక్రవారము కూడా లక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో పూజించండి. అలాగే నవగ్రహాలకు పదకొండు ప్రదక్షిణలు చేయండి. నవగ్రహ స్తోత్రాలను ప్రతిరోజు కూడా చదువుకోండి. ఇలా చేయడం వలన గ్రహదోషాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. మీ పాపకర్మల యొక్క దుష్ఫలితాలు తొలగించుకోవడానికి మూగజీవాలకి తాగడానికి నీరు, తినడానికి ఆహారం ఏర్పాటు చేయండి. చూశారు కదండి, మే ఇరవై రెండవ తారీఖు తర్వాత వృషభ రాశి వారు ఐదు వందల కోట్లకు అధిపతిగా ఏ విధంగా మారబోతున్నారో.
మీరు ఈ సమయంలో ఎటువంటి ప్రవర్తనను కలిగి ఉండాలి, అలాగే ఏ దేవతారాధన పరిహారాలు చేసుకోవడం వలన మీరు అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుతారు అనే అంశాలను వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా వృషభ రాశి వారు ఎవరైనా ఉంటే షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసి మన ఛానల్ని ఇంకా వృషభ రాశి వారు ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూశారు కదండి, ఇంతకుముందు నేను ఫస్ట్లో చెప్పినట్టు గురువు గారు గురించి మీకు ఏ సమస్యలు ఉన్నా చాలా చక్కటి పరిష్కారాలు చెప్తారు. ఫోన్ కాల్ ద్వారానే సంప్రదిస్తే చాలు, మనం ఎక్కడున్నా సరే గురువు గారు ఫోన్లోనే మంచి పరిష్కారాలు అయితే చెప్తారు. మనకి ఏ సమస్యలకైనా చక్కటి పరిష్కారాలు అయితే దొరుకుతాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు ఏ సమస్యలు ఉన్నా తొలగించుకోవాలి, మేము సమస్యల నుంచి బాధపడాలి అనుకునేవారు ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా చక్కటి గురువు గారు చాలా మంచి పరిష్కారాలు చెప్తారు.